తిరుపతి వెళ్ళే తిరుమల ఎక్స్ప్రెస్లో ఉన్న వారందరూ కొండ మీదకైతే వెళ్ళారు కదా. కొందరు మధ్యలో దిగుతారు, మరికొందరు వేరు వేరు పనుల మీద కూడా తిరుపతి వెళ్తారు. అలానే నీ చుట్టూ ఉండి ఎప్పుడు నవ్వుతో నిన్ను బాగా చూస్తున్నట్లు కనిపిస్తారు కదా, వాళ్ళు కూడా నిజమైన వాళ్ళు, మంచి వాళ్ళని కాదు అర్థం. వాళ్ళు కూడా వంచన లేకుండా ఉన్న వాళ్ళైతే మాత్రం అస్సలు కాదు. వాళ్ళు నవ్వు వెనక వంకరితనం, వాళ్ళ తీపి మాటల వెనక విషం మాత్రం ఖచ్చితంగా దాగుంటాయి. కొన్ని నవ్వులు లోతైన ఉద్దేశాల్ని దాచి ఉంచుతాయి. ఎదురుగా పొగుడుతూ వెనక ఏడ్చి, నోటితో పొగుడుతూ నొసటితో వెక్కిరించే వాళ్ళున్న జనారణ్యంలో అయితే మనమైతే ఉన్నాము. ప్రస్తుతం నటన విస్తృతంగా అయితే వ్యాపించేసింది కదా. పిల్లల నుండి పెద్దల వరకు నటనలో జీవించేస్తున్నారు. చాలామంది చూడ్డానికి దయగా కనిపిస్తారు, అలానే అందరూ మాత్రం సిన్సియర్ కాదు. అలాంటి వారిని పూర్తిగా నమ్మే ముందు వాళ్ళ గురించి ఖచ్చితంగా వివేచన కలిగి ఉండటం అనేది నేర్చుకోవాలి.